Welcome to D Y news.
సంస్కృతిని కాపాడుకోవాలి, తెలుగు సాంప్రదాయానికి sankranthi శుభారంభం. మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు సతీమణి శివానిరెడ్డి మైనంపల్లి హరివిల్లు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు. భారీగా తరలివచ్చిన మహిళామణులు, రంగురంగుల ముగ్గులను వేసిన మహిళలు. తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు శుభారంభం sankranthi పండుగ. నాటి విలువలను కాపాడుకుంటూ భవిష్యత్తు తరాలకు మార్గదర్శకంగా ఉండాలని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు సతీమణి శివానిరెడ్డి పేర్కొన్నారు. sankranthi పర్వదినం సందర్భంగా మైనంపల్లి శివారెడ్డి ఆధ్వర్యంలో వెంకట్రావు నగర్ సిద్ధార్థ్ మోడల్స్ హై స్కూల్లో ప్రాంగణంలో గురువారం ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహించారు. సిద్ధార్థ విద్యా సంస్థల అధినేత శ్రీనివాస్ చౌదరి, ప్రిన్సిపల్ సంధ్యారాణి పర్యవేక్షణలో ముగ్గుల పోటీలు కొనసాగాయి. ఈ పోటీలకు మెదక్ నియోజకవర్గం నుంచి మహిళలు భారీ సంఖ్యలో తరలివచ్చారు. సుమారు మూడు వందల ఎనభై మంది మహిళలు పోటీ పడ్డారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మహిళలు తమ ప్రతిభా పాటవాళ్లు చాటి చెప్తూ రంగురంగుల ముగ్గులను సాంప్రదాయంగా ఒట్టిపడేలా ముగ్గులు వేశారు. ముగ్గుల మధ్య గొబ్బెమ్మలు, నవధాన్యాలు, చెరుకు గడ్డలు, sankranthi లక్ష్మీ కలశాలు కొలువు తీర్చి మరింత శోభను తెచ్చిపెట్టారు. ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా లక్ష్మీ ప్రసన్నతో పాటు మరో ముగ్గురు వ్యవహరించారు. ఈ మేరకు తొలి బహుమతి అవంతి, ద్వితీయ బహుమతి మాలతి, తృతీయ బహుమతులు వారణాసి సౌమ్య, శిరీష, సౌమ్య గెలుచుకున్నారు. అదేవిధంగా పాల్గొన్న ప్రతి మహిళకు ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా సభలో మైనంపల్లి శివానిరెడ్డి మాట్లాడుతూ ఆధునిక యుగంలో సాంప్రదాయాలు తరిగిపోతున్నాయి. ప్రతి ఒక్కరూ పండుగలు వాటి ప్రాధాన్యం గురించి మర్చిపోతున్నారు. ఇలాంటి తరుణంలో భావితరాలను జాగృతం చేయడానికి తెలుగు పండుగల ఔన్నత్యాన్ని తెలియజేయాల్సిన బాధ్యత మనపై ఉందన్నారు. అందుకే sankranthi అంటే రంగుల ముగ్గులు, రైతుల ఇంటి ధాన్యలక్ష్మి, పతంగుల వంటివి కనిపించాలన్నారు. అనంతరం ప్రజాప్రతినిధులు, న్యాయ నిర్ణేతలు సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాపన్నపేట ఎంపీపీ చందన ప్రశాంత్ రెడ్డి, కౌన్సిలర్లు దొంతి లక్ష్మీలింగం, ఆవరి శేఖర్, మాజీ కౌన్సిలర్లు బట్టి సులోచన, గోదల జ్యోతి, ముత్యంగౌడ్, నాయకురాలు హరిత, కాంగ్రెస్ పార్టీ పట్టణ మండల అధ్యక్షులు గూడూరి ఆంజనేయులు గౌడ్, శంకర్, నాయకులు బొజ్జా పవన్, ఉప్పల రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎడ్ల బండి అంటే ఏంటిది అనేటటువంటి ప్రశ్నించేటటువంటి పరిస్థితి నెలకొంది. కనుమరుగవుతున్నటువంటి పల్లెటూళ్ళలో.